Good morning, welcome to Prime9 hot topic. నేను రాజు. సో నిన్న ఒక లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే నిన్న మధ్యాహ్నానికి ముందస్తు బెయిల్ కోసం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం, సుప్రీంకోర్టు ఆయనకి ముందస్తు బెయిల్ రద్దు చేయడంతో ఆయన పరారైపోయాడని చెప్పేసి, పరారీలో ఉన్నాడని చెప్పేసి, తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్పేసి, సిట్ ఆయన మీద లుకౌట్ నోటీసులు జారీ చేసిందని చెప్పేసి, ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు అని చెప్పేసి రకరకాలైనటువంటి కథనాలన్నీ కూడా బయటకు వచ్చాయి. చాలామంది దీని మీద సోషల్ మీడియాలో కూడా పాపం తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కానీ సాయంత్రానికల్లా మరొక విషయం ఏంటి అంటే, విజయవాడలో ఉన్నటువంటి కోర్టు సిట్టు ఆయన అరెస్టు చేసేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరడంతో సిట్టుకు సంబంధించినటువంటి అధికారుల్ని అక్కడ ఉన్నటువంటి కోర్టు ప్రశ్నించడం, అంటే ఎందుకు అరెస్ట్ చేయాల్సి వస్తుంది, విచారణకు ఆయన ఏమైనా సహకరించట్లేదంటే ఎస్ విచారణకు సహకరిస్తున్నారు కానీ అరెస్ట్ చేయాలి అని చెప్పి చెప్పడంతో విచారణకు సహకరించేటప్పుడు అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పేసి ఆ పిటిషన్ని డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి. సో న్యాయపరమైనటువంటి అంశాల విషయంలోకి నేను వెళ్ళను, కానీ సో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, సో వీళ్ళిద్దరిని ఏదో ఒక అదృశ్య శక్తి అయితే వెనక నుంచి కాపాడుతోంది అనేటటువంటి అంశాన్ని పదే పదే చర్చకైతే వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఆ కేసులకు సంబంధించి ఎంతవరకు ప్రమేయం ఉంది అనేటటువంటి అంశాలు కావచ్చు, అంటే ఆన్ ఆఫ్ షడన్ ఒకసారిగా విచారణ చేశారు. ఇచ్చినట్టు సమాచారం మేరకు ఆయనతో పాటు ఆయన పిఎల్ ఇద్దరిని అరెస్ట్ చేసేసినటువంటి సిచ్యువేషన్. ఆయన కొడుకు కోసం ఇంకా కూడా గాలిస్తున్నారట, మరి ఆయన ఎక్కడున్నాడో తెలియనటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి TDP అధికారంలోకి రాగానే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమవడం, ఆ దగ్ధమైనటువంటి కేసులో ఆయనే మొత్తం ఉన్నాడు అని చెప్పేసి హుటాహుటిన ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా హెలికాప్టర్ వేసుకుని మరీ మదనపల్లికి వచ్చి అక్కడ చర్యలు తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇప్పటివరకు ఆ కేసు ఏమైందనేది తెలియదు. అధికారుల మీద కొంతమంది కింది స్థాయి వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకున్నా కానీ పెద్దిరెడ్డి ప్రమేయం ఉందని చెప్పినటువంటి చాలామంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులే నోరు మెదపనటువంటి పరిస్థితి. ఆ తర్వాత మఠం భూములకు సంబంధించినటువంటి ఆక్రమణ వ్యవహారం కావచ్చు, అలాగే అటవీ భూములకు సంబంధించినటువంటి ఆక్రమణ వ్యవహారం కావచ్చు, దీంతోపాటు అసైన్మెంట్ భూములకు సంబంధించినటువంటి అంశం కావచ్చు. సో అనేక రకాలైనటువంటి విమర్శలు, ఆరోపణలు, అలాగే ఆయన మీద విచారణ జరిగినా సరే కేసులు అయితే నమోదు కానటువంటి పరిస్థితి. సో కేసులు నమోదైనా అరెస్టుల దాకా పరిస్థితిని దారితీయలేదు. దీంతో ఆయన ఎవరో రక్షిస్తున్నారు, కాపాడుతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమైంది. తాజాగా లిక్కర్ కేసులో కూడా ఈసారి ఖచ్చితంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పేసి అందరూ కూడా భావించినప్పుడు కూడా ఇప్పుడు ఆయనకి అరెస్టు నుంచి ఒక రకంగా చెప్పాలంటే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి లేదని చెప్పినటువంటి పరిస్థితి. మరి చూడాలి, ఇవాళ ఆయన ఏదో సిట్ విచారణకు హాజరవుతారట. మరి హాజరైనటువంటి నేపథ్యంలో సిట్ ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది చూడాలి. సో న్యాయపరమైనటువంటి అంశాలంటే కోర్టుకి అధికారులు సిట్కి సంబంధించినటువంటి అధికారులు చెప్పేటువంటి సమాచారాన్ని పరిగణలోకి తీసుకుని మాత్రమే కోర్టులు తీర్పులు చెబుతూ ఉంటాయి. బట్ ఇచ్చేటటువంటి వాళ్ళు ఎంత పకడ్బందీగా ఆ డేటాను ఇస్తారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. సో దీని మీద చర్చిద్దాం. ఈ చర్చలో మనతోటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ అధికార ప్రతినిధి, అలాగే కారుమంచి రమేష్ గారు వైఎస్ఆర్ Congress పార్టీ అధికార ప్రతినిధి, వీళ్ళు జూమ్లో సిద్ధంగా ఉన్నారు. వీరితో పాటు TDP స్టేట్ సెక్రటరీ దొంతు చిన్న గారు, అలాగే Janasena నాయకులు లక్ష్మీకాంత్ గారు మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ సార్. ఏంటి అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, సో వీళ్ళిద్దరికి సంబంధించి ఏదో ఒక రక్షణ కవచం వీళ్ళిద్దరిని ఏదో కాపాడుతోంది, వీళ్ళ చుట్టూ ఏదో ఒక